హలో అందరికీ. ఇప్పుడు చేసే vedio మనం మూటలో బట్టలు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది. ఇది చేయడానికి కొంచెం నాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే నా చిన్నప్పుడు మేము ఎక్కువ స్టోర్ చేసుకుంది మూటల్లోనే. మాకు అప్పుడు కబోర్డ్స్ లేవు, బీరువాలు అంతకన్నా లేవు, అసలు కబోర్డ్లో సర్దుకున్నారని కూడా తెలియదు. మాకు మూటలు ఉండేవి, లేదా బల్లలు ఉండేవి, బల్లల్లో సర్దుకునేవాళ్ళు. మేము ఎక్కువ అయితే మూటల్లోనే కట్టుకున్నాము. ఇవాళ నా లాంగ్ vedio కింద ఒక సిస్టర్ అయితే కమెంట్ చేసిందనమాట, ఇలా మీరు ఒక vedio చేయొచ్చు కదా, పెద్ద మూట ఎలా కట్టుకోవాలి చీరలో అనేది. నాకైతే ఫన్నీ థింగ్ అనిపించింది ఇది first. At the same time భయం కూడా వేస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం నా వీడియోస్ కింద రిక్వెస్ట్ vedio చేయమని అడగడము. అండ్ మా వారైతే కొంచెం భయపడతారనమాట, మూట కట్టడం ఏంటి, మూట vedio ఏంటి, భయం వేస్తుంది అని. సో నేనైతే డేరింగ్ చేసి చేస్తున్నాను మూట vedio అనేది. అంటే ఇప్పుడు ఆన్లైన్లో సో అలా అని అనట్లేదు, కొంచెం కొంచెం భయపడుతున్నారనమాట ఇలాంటిదా ఏంటి అనేది. అయితే నేనైతే ఫాలోవర్స్ అడిగి, అదే సబ్స్క్రైబర్స్ అడిగింది ఏదైనా చేయడానికి మనం ఇంట్రెస్ట్ చూపించాలి కదా, నేను కూడా చేస్తాను, ఒక మూట అయితే కట్టి చూపిస్తాను అని తనకు చెప్పాను. తను కూడా ఓకే అని అన్నారు. అండ్ ఆ అమ్మాయి కూడా అడిగింది కదా, అమ్మాయికి కూడా చెప్పాను అనమాట, ఒక ఒక మూట అయితే కడతాను, మూడు మూటలు అంటే కట్టలేను అని. ఇప్పుడు మూట చక్కగా ఎలా పేర్చుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మీరు మడత పెట్టుకొని మూట వేసుకోవాలి, మే లేదంటే మడత ముడతలు పడిపోతాయి అనమాట బట్టలు. ఓకే, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా వాల్యుబుల్ కామెంట్స్ పెట్టినప్పుడు, ఏదైనా రిక్వెస్ట్ పెట్టినప్పుడు నేనైతే చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీ వాల్యుబుల్ టైంను నా వీడియోస్ కోసం కేటాయించి నాకు కామెంట్ చేస్తున్నందుకు గాను thank you so much, thank you for your love and support. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం, ఇంతకు మించి లేకపోతే.
ఈ మూట కట్టడం అంత బ్రహ్మ విద్య ఏం కాదు, కానీ తను ఎందుకు అడిగారో మనకు తెలియదు కదా. ఒకవేళ వాళ్ళు సిల్లీగా అడిగారా అని అడిగాను నేను. లేదు లేదు సీరియస్గానే అడుగుతున్నాం, ప్లీజ్ ప్లీజ్ చేయండి అనింది అమ్మాయి. అమ్మాయో మరి ఎవరో తెలియదు, చేయమని అన్నారనమాట. ఇంకా ఒకసారి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా అడిగారు అంటే చేయకపోతే బాగోదు కదా. అసలే ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ కాబట్టి ఇగ్నోర్ చేయలేము. ఏవైనా సరే చిన్న కామెంట్ అయినా సరే తీసుకొని చేయాలి, ఆ రెస్పాన్సిబిలిటీ నా మీద ఉంది కాబట్టి ఇప్పుడు ఈ మూట vedio చేస్తున్నాను అనమాట. I think చాలామందికి ఇది ఉపయోగపడుతుంది, ఎందుకంటే అందరింట్లలో కబోర్డ్లు ఉంటాయి అనుకోలేము, ఉన్నా సరిపోవు. ఇలాగా ఏదైనా డైలీ యూజ్ ఏమైనా ఇలా మడత పెట్టుకొని మూట వేసుకుంటే సరిపోతుంది. దానికి ఒక చీర తీసుకోండి, చీర తీసుకొని ఫోల్డింగ్ చేసుకోండి నాలుగు మడతలుగా. ఇలా మడత బట్టలు మాత్రం మడత పెట్టుకొని పెట్టుకోండి. అలా ఉతికిన ఉతికినట్టు పెట్టేస్తే ఏమవుతుందంటే ముడతలు పడిపోతాయి బాగా బట్టలు, వేసుకునేటప్పుడు చాలా చండాలంగా ఉంటుంది చూడడానికి. ఇంకా ఏంటంటే ఈక్వల్గా చూసుకొని పెట్టుకోండి, ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ వస్తూ ఉంటాయి. ఇవి ఇక్కడ మా హస్బెండ్ బట్టలే వేసాను మొత్తం అన్నీ, కబోర్డ్లో అన్నీ తీసి పేరుస్తున్నాను. ఇంకా సిస్టర్ అడగడం వల్ల నా కబోర్డ్స్ కూడా మళ్ళీ ఒకసారి రీక్లీనింగ్ అయిపోయినట్టు అయిపోయింది. ఇంక ఈ నాలుగు ఎజ్జులు ఉన్నాయి కదా, ఈ నాలుగు ఎజ్జులు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి వీడియోలో. మొత్తం పెద్ద మూట ఏమన్నారు, ఇంతకు మించి పెద్ద మూట అయితే నాకు నిజంగా రాదండి.
ఏమనుకోవద్దు. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇటువైపు నుంచి ఒక చెంగు, అటువైపు నుంచి ఒక చెంగు ముడి వేసుకోవాలి. పైకి లాగుతూ ముడి వేసుకోవాలి. ముడి వేసిన వెంటనే మళ్ళీ డబల్ ముడి వేయకూడదు. అగో నేను చూపిస్తున్నట్టుగా పైకి లాక్కుంటూ ముడి వేసుకుంటే బిగుస్తుంది, టైట్గా ఉంటుంది అనమాట. ఇంకా రెండో వైపు కూడా యాజ్ యూజువల్ ఫస్ట్ చూపించినట్టే వేసుకోండి. ముడి అయితే గట్టిగా వేసుకోండి. ఎక్కువగా డైలీ తీసినప్పుడల్లా గట్టిగా ముడి వేసుకుంటే అంత బేగా చల్లా చెదరు కావు బట్టలు. అండ్ మూట అయితే రెడీ. ఈ పక్కన డస్ట్ ఏం పడకుండా పడతాయేమోనని చూపిస్తున్నాను అలా. మన మూట అయితే రెడీ.
సో మూట కట్టడం అయితే అయిపోయింది. ఇంతకు మించి పెద్ద మూట అయితే నాకు కూడా రాదు. First of all thank you అండి. నా నా వీడియోస్కి కూడా కామెంట్ చేస్తారనుకోలేదు. Thank you so much. ఈ మూట వీడియోని ఎందుకు అడిగారో నాకైతే తెలీదు, తప్పు రైటో నేనైతే చేసి ఆవిడ అడిగారు కాబట్టి నేను చేసి పెట్టడం అయితే ధర్మం. అలాగే నా వీడియోస్ని చూస్తున్నందుకు గాను, నా వీడియోస్కి లైక్ ఇస్తున్నందుకు గాను thank you so much అండి. చూద్దాం ఈ మూట వీడియో ఇంకెంతవరకు తీసుకెళ్తుందో. అలాగే thank you, ఎందుకంటే ఈ మూట వీడియో ద్వారా నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ అయితే గుర్తుకొచ్చినాయి నాకు చాలా వరకు. Thank you so much. మన వీడియోస్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ నాకు ఇంకొక వీడియో చేయడానికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటాయి అన్నమాట. కొంచెం ఎనర్జీ బూస్ట్లా ఉంటుంది. Thank you so much. Thank you.